కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మనోడు. రచయిత కె.వి.ఎస్.వర్మ గారు. కె.వి.ఎస్.వర్మ గారు పాత్రికేయులు. విశాఖపట్నం ఈనాడు దినపత్రికలో చీఫ్ సబ్ ఎడిటర్గా, ఆంధ్రభూమి దినపత్రికలో న్యూస్ ఎడిటర్గా, వార్తా దినపత్రికలో డిప్యూటీ ఎడిటర్గా పనిచేశారు. వార్తా దినపత్రికలో అనంతం పేరుతో సాహిత్య కళారంగాలపై శీర్షికను, చినుకు మాసపత్రికలో ప్రతిధ్వని పేరుతో శీర్షికను నిర్వహించారు. వనితా టీవీలో అసోసియేట్ ఎడిటర్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. వీరి కథలు యుద్ధం, నేను నేనే, ఫీనిక్స్, మరొకడు మరికొన్ని కథలు, ప్రకృతి స్పర్శ వంటి అనేక సంపుటాలుగా వెలువడ్డాయి. వివిధ పత్రికల్లో రాసిన ఫీచర్స్ కూడా ఎంత గొప్పవాడివిరా, మూడావులు ముచ్చట్లు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. రావిశాస్త్రి గారిని అమితంగా ఇష్టపడే వర్మగారి కథలను చదివి రావిశాస్త్రి గారు, తినేవారు తినబడేవారు అనే రెండు వర్గాలున్నాయి. అందులో తినబడేవారి గురించి రాసినందుకు శ్రీ వర్మను అభినందిస్తున్నాను అన్నారు. మరి వినండి కె.వి.ఎస్.వర్మ గారి కథ మనోడు. రివాల్వింగ్ చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు మధుసూదన్ రావు. కాసేపు అలా ఉండి కళ్ళు తెరిచి టైం చూశాడు. 5:30. పిఏతో ఇంటర్కంలో ఏవో ఆఫీస్ విషయాలు మాట్లాడాడు. తర్వాత కాలింగ్ బెల్ నొక్కాడు. సార్ అంటూ ఆఫీస్ బాయ్ వచ్చాడు. ఈ ఫైల్ ఇచ్చేసిరా అని అటాచ్డ్ టాయిలెట్ రూమ్లోకి వెళ్ళాడు మధుసూదన్ రావు. సబ్బుతో ముఖం కడుక్కున్నాడు. టర్కీ టవల్తో ముఖం తుడుచుకుని పౌడర్ రాసుకుని తలదువ్వుకొని ఆఫీస్ రూమ్లోకి వచ్చాడు. అప్పటికే బాయ్ బ్రీఫ్ కేస్ పట్టుకుని ఉన్నాడు. మధుసూదన్ రావు బయటకు వచ్చాడు. బాయ్ రూముకు తాళం వేసి అతని వెనకాలే నడిచాడు. బ్రీఫ్ కేస్ మారుతి కారులో పెట్టి ఆఫీస్ తాళాలిచ్చి నిల్చున్నాడు బాయ్. మధుసూదన్ రావు కారు స్టార్ట్ చేసి బాయ్ నమస్కారం అందుకుని ముందుకు పోనిచ్చాడు.
హైదరాబాద్ నగరం అప్పుడే విద్యుత్ దీపాల వింత సింగారంతో మెరిసిపోతోంది. మధుసూదన్ రావు కారు నడుపుతూ ఆలోచిస్తున్నాడు. అతనికి కొంచెం చిరాగ్గా ఉంది. ఆ రోజు పొద్దుటే అతని ఊరు నుంచి అతని బంధువు కొడుకు భాస్కర్ ఇంటికి వచ్చాడు. ఆ ఉద్యోగం తనకొచ్చేలా చూడమని అడగడానికొచ్చాడు. వాళ్ళ నాన్న రాసిన ఉత్తరం కూడా పట్టుకొచ్చాడు. అతను తెచ్చిన ఉత్తరంలో తనపై ఒకటే పొగడ్తలు. మధుసూదన్, నువ్వింత వాడవైనందుకు మేమెప్పుడూ గర్విస్తుంటాం. ఆ మధ్య మన వెంకట్రావు కొడుక్కి ఉద్యోగం వేయించినందుకు వాళ్లే కాదు, మన ఊరు ఊరంతా నిన్ను ఎంత మెచ్చుకుందో మాటల్లో చెప్పలేను. పెద్ద పొజిషన్లో మనోడున్నాడు, మన పిల్లలకి ఇంక పర్వాలేదనుకున్నాం. మన భాస్కర్కు కూడా ఉద్యోగం వేయించగలవు, నీ మేలు మర్చిపోం అంటూ తన బంధువు చాలా రాశాడు. అది చదివినప్పుడు తనకెంతో హాయిగా సుఖంగా అనిపించింది. అంతలో నిన్న క్లబ్బులో విశ్వనాథ్ చౌదరి రిక్వెస్ట్ గుర్తుకొచ్చింది. అంతవరకు పొందిన సంతోషం ఎగిరిపోయింది. ఉత్తరం చేత్తో పట్టుకుని ఓ 2 నిమిషాలు ఆలోచిస్తూ ఉండిపోయాడు తను. చూద్దాం, చాలా కాంపిటీషన్ ఉంది, ఉన్నది ఒకటే పోస్టు, నువ్వేమో అత్యవసర మార్కులతో పాస్ అయ్యావు. సాయంత్రం 5:30కు ఒకసారి క్లబ్బుకు రా అని తను భాస్కర్కు క్లబ్ అడ్రస్ చెప్పాడు. అలాగే సార్ అంటూ అతను వెళ్ళిపోయాడు. రెడ్ సిగ్నల్ చూసి కారు ఆపాడు మధుసూదన్ రావు. భాస్కర్ గురించి ఆలోచిస్తుంటే తన ఊరు, తన బాల్యం గుర్తుకొచ్చాయి. చుట్టూ పచ్చని పొలాలు, ఆ పొలం గట్ల మీద తాటి చెట్టు, ఆ పక్కనే చెరువు, చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్య మధ్య మామిడి చెట్లు. స్కూల్ విడిచిపెట్టగానే ఇంటికొచ్చి అన్నం తిని చెరువు దగ్గరకు పరుగో పరుగు. చెరువులో స్నానాలు, ఈత పందాలు. పొలం పనులున్నప్పుడు తండ్రి వెంట చేలోకి. నాన్న ఎంత కష్టపడేవాడు. కూలీలతో పాటు నాన్న పనిచేసేవాడు, అరకపట్టేవాడు. ఊడ్పుల్లో ఆకుమడి నుంచి ఆకుకట్టలు మోసేవాడు. కుప్పనూర్పుల్లో ధాన్యం ఎగరబోసేవాడు. తను కూడా స్కూల్ లేనప్పుడు నాన్నతో పాటు పనిచేసేవాడు. ఆ 4 ఎకరాల పొలం మీద వచ్చే దాంతోనే నాన్న ఎలాగో కుటుంబాన్ని నెట్టుకొచ్చేవాడు. ఎకరం పొలం కట్నం ఇచ్చి అక్క పెళ్లి చేశాడు. తను చదివినంతా చదివించాడు. తను పట్నంలో మకాం పెట్టి డిగ్రీ చదివినప్పుడు ఎకరం పొలం అమ్మేశాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక తను గ్రూప్ 1 పరీక్షలు రాశాడు. మంచి మార్కులొచ్చాయి. వెంటనే పెద్ద ఉద్యోగమే వచ్చింది. దాంతో చాలా మంచి సంబంధం వచ్చింది. మామగారు రిటైర్డ్ కలెక్టర్. వాళ్లకు వాళ్ళు తనను వెతుక్కుంటూ వచ్చారు.
గ్రీన్ సిగ్నల్ చూసి మధుసూదన్ రావు గేరు మార్చి కారును ముందుకు పోనిచ్చాడు. నాన్న పోయాక అమ్మని ఇక్కడికి తీసుకొద్దాం అనుకున్నాడు. అయితే అప్పటికే తన ఊర్లో 7 ఎకరాల పొలం తను కొని ఉన్నాడు. అప్పట్లో నాన్న తమ స్థాయికి తగ్గ చిన్న సంబంధమే తేగలిగాడు అక్కకు. వాళ్ళ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని అక్క కుటుంబాన్ని తన ఊరికి తీసుకొచ్చేశాడు. తన పొలం బావే చూస్తున్నాడు. ఇచ్చినప్పుడు ఎంతో కొంత ఇస్తాడు. పంటలు బాగోపోతే ఇవ్వడు. తన దగ్గరే కూతురు ఉండడం అమ్మకు బాగుంది. అక్కడ తమకున్నది చిన్న పెంకుటిల్లు. అది కూడా బాగా పాతపడిపోయింది. 3-4 లక్షలతో ఓ డాబా కట్టిద్దాం అనుకున్నాడు తన ఊర్లో. అయితే అక్కడ ఎంత డబ్బు పోసి కట్టినా తర్వాత దాన్ని అమ్ముదామంటే కొనే నాథుడు ఉండడని ఆ ఆలోచన విరమించుకున్నాడు. పొలం కొన్నా దాని మీద వచ్చేదేమీ ఉండడం లేదు. ఎంతో కొంత తన వాళ్లే తింటున్నారన్న తృప్తి ఉంది. సుజాతకు తన ఊర్లో పొలం కొనడం అసలు ఇష్టం లేదు. అయితే తను ఒప్పించాడు. ఉన్నదంతా పట్నంలోనే పెట్టే బదులు మారుమూల పల్లెటూరులో కూడా కొంత సమకూర్చుకోవడం మంచిదని తనంటే ఆమె అప్పటి కోరుకుంది. తర్వాత ఆదాయం పెద్దగా రావడం లేదని, అత్త ఆడపడుచు మింగేస్తున్నారని సనగడం మొదలుపెట్టింది. అక్కడ మనకు ఆస్తి ఉంది, దాన్ని జాగ్రత్తగా చూసే మన వాళ్ళున్నారు. ప్రస్తుతం మనకు కావాల్సింది అదే, ఆదాయం గురించి దిగులెందుకు అని తను సుజాతకి ఇప్పటికీ చెబుతూనే ఉన్నాడు. మధుసూదన్ రావు కారును క్లబ్ ఆవరణలోకి పోనిచ్చాడు. అతను కారు దిగేటప్పటికీ క్లబ్ బాయ్ గబగబా పరిగెత్తుకొచ్చి బ్రీఫ్ కేసు పట్టుకున్నాడు. మధుసూదన్ రావు బ్యాక్ పాకెట్ నుంచి దువ్వెన తీసుకుని తలదువ్వుకొని క్లబ్లోని ఏసీ రూంలో అడుగుపెట్టాడు. గుడ్ ఈవినింగ్ అన్నారు అక్కడున్న వాళ్ళంతా. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అని మధుసూదన్ రావు కుర్చీలో కూర్చున్నాడు. మీకు కూడా వేస్తున్నా అన్నాడు విశ్వనాథ్ చౌదరి పేక ముక్కలు కలుపుతూ. వెయ్యండి మిత్రమా అన్నాడు మధుసూదన్ రావు చిన్నగా నవ్వుతూ. 2 నిమిషాలకి భాస్కర్ బితుకు బితుకుమంటూ వచ్చి విష్ చేశాడు. మధుసూదన్ రావు తల పంకించి ఇలా రా అన్నట్టు కళ్ళతో సైగ చేశాడు. భాస్కర్ అతని పక్కకు వెళ్ళాడు. రేపు ఇంటర్వ్యూ ఉంది కదా సార్, గుర్తు చేద్దామని అంటూ నసిగాడు భాస్కర్. చూద్దాం, రేపు 10:30 ఆఫీస్కి రా అన్నాడు మధుసూదన్ రావు మామూలుగా కంటే కాస్త గొంతు పెంచి. విశ్వనాథ్ చౌదరి భాస్కర్ని మధుసూదన్ రావుని ఓసారి చూసి మళ్ళీ ప్యాక్లో తలదూర్చాడు. భాస్కర్ వెళ్ళాక, రేపటి ఇంటర్వ్యూ కోసమేనా అతనొస్తా అన్నాడు విశ్వనాథ్ చౌదరి. ఆ, మా బంధువుల అబ్బాయి. మరి మా విజయప్రసాద్ అంటూ ఆగిపోయాడు విశ్వనాథ్ చౌదరి. మిత్రమా, మీకంటే నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు చెప్పండి అన్నాడు మధుసూదన్ రావు నవ్వుతూ. Thank you మధుజీ అన్నాడు చౌదరి నవ్వుతూ. విశ్వనాథ్ చౌదరి పేకాడుతున్నాడే గాని మనసు పీకుతోంది. బంధువులబ్బాయికి మానేసి తను చెప్పిన వాడికి ఇస్తాడా అని మనసులో అనుకున్నాడు. చూద్దాం, రేపు తేలిపోతుంది కదా అనుకున్నాడు మళ్ళీ. భాస్కర్ బితుకు బితుకుమంటూ వచ్చి వెళ్లడం మధుసూదన్ రావుకి పదే పదే గుర్తొస్తోంది. తను ఉద్యోగంలో చేరేదాకా భాస్కర్లాగే ఉండేవాడు. నలుగురిలో తిరగడానికి చొరవ చూపలేకపోయేవాడు. తను పెరిగిన పల్లెటూరు వాతావరణం అందుకు కొంత కారణం కావచ్చు. అంతకంటే ముఖ్య కారణం ఆర్థిక పరిస్థితులు. తమది దిగువ మధ్యతరగతి కుటుంబమైనా పేదరికంలోనే గడిపాడు. అయితే తన తెలివితేటలు మంచి ఉద్యోగాన్నిచ్చాయి. ఆ తర్వాత పెద్ద పెద్ద వాళ్లంతా తామే చొరవ తీసుకుని తనను తమలో కలుపుకున్నారు. తన బిడియము పోయింది. పై స్థాయి వాళ్ళందరితో తను కలిసిమెలిసి తిరిగాడు. తను ఆ స్థాయికి చేరుకున్నాడు. ఆ కారణంగానే ఈ క్లబ్లో మెంబర్ అయ్యాడు. మధుసూదన్ రావు ఆలోచిస్తూ పేక మిడిల్ డ్రాప్ చేశాడు. అంతలో కాంట్రాక్టర్ జగపతిరాజు వచ్చాడు. మధుసూదన్ రావుని విష్ చేశాడు. అక్కడికి కాస్త దూరంలో ఉన్న టేబుల్ ముందు కూర్చున్నాడు. మధుసూదన్ రావు అక్కడికి వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చున్నాడు. ఏమిటి విశేషాలు? మీకు తెలియని సంగతులేముంటాయి చెప్పండి మా దగ్గర. ఆ టెండర్ గురించేనా? అవును సార్, మొన్ననే మీకంతా చెప్పాను కదా. ఎలాగైనా అది నాకు వచ్చేలా చూడాలి మీరు. చూద్దాం చూద్దాం అంటే కాదు సార్, కిందటిసారి కాంట్రాక్ట్లో నేను ఎంత నష్టపోయానో మీకు తెలియంది కాదు. ఈసారైనా వర్రీ కాకండి, మీకే వస్తుంది. Thank you. మీరు ఆ భరోసా ఇస్తే నేను ఇంక నిశ్చింతగా ఉండొచ్చు. అన్నట్టు మీ అబ్బాయి ఇంజనీరింగ్లో చేరాడా? మొన్ననే కర్ణాటకలో చేర్పించాను అన్నాడు జగపతిరాజు. మధు, మీ కార్డులు తీసుకుంటారా అని చిన్నగా కేకేశాడు విశ్వనాథ్ చౌదరి. మధుసూదన్ రావు కుర్చీలోంచి లేస్తూ, మరి మీరు కార్డ్స్ ఆడరా అన్నాడు. ఇవాళ నాకు వేరే పనుంది, రేపొస్తాను అని జగపతిరాజు వెళ్ళిపోయాడు. మధుసూదన్ రావు పేక ముక్కలు పట్టుకున్నాడు. బాయ్ని పిలిచి ఆ క్లబ్లోనే ఉన్న బార్ నుంచి తమకు కావాల్సిన డ్రింక్స్ తెప్పించుకున్నారంతా. డ్రింక్ చేస్తూ పేకాడుతూ మధ్య మధ్య కబుర్లు నంచుకుంటున్నారు. మధు, మీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎందాకా వచ్చింది?
ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, ఈ నెలాఖరుకు పూర్తవుతుంది. మీ బిల్డింగ్తో మీ కాలనీకే కళొస్తుంది అన్నాడు కృష్ణారెడ్డి. ఆ మాటకు ఆనందించి, మీది మాత్రం చిన్న బిల్డింగా, రాజమహల్లా ఉంటుంది అన్నాడు మధుసూదన్ రావు. నేను కట్టేటప్పటికి ఆ మాట నిజమే, ఇప్పుడు కొత్త కొత్త డిజైన్లతో చాలా బిల్డింగ్లు వచ్చాయి అన్నాడు కృష్ణారెడ్డి. ఇప్పుడు పాత డిజైన్లే ఫ్యాషన్ కదా అన్నాడు విశ్వనాథ్ చౌదరి మూడో పెగ్గులోకి వస్తూ. మధుసూదన్ రావు గ్లాస్ కూడా ఖాళీ అయింది. షో అంటూ పేక చూపించాడు చౌదరి. వాళ్ళిచ్చిన చిప్స్ తీసుకుని గ్లాస్ అందుకుని సిప్ చేస్తూ, మధు, మా ప్రసాద్ గురించి మర్చిపోరు కదూ అన్నాడు చౌదరి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్పాలా చౌదరి సాబ్ అన్నాడు మధు. తాము తీసుకున్న షేర్ల ధరలు ఏ ఏ కంపెనీల్లో ఎలా పెరిగాయో, వేటిని అమ్ముకుంటే ఎంత లాభమో గురించి మాట్లాడుకున్నారు. రెండో పెగ్ పూర్తి చేసి, ఫ్రెండ్స్, నా కోటా అయిపోయింది, గుడ్ నైట్ అని మధుసూదన్ రావు క్లబ్లోంచి బయటపడ్డాడు. భాస్కర్ని క్లబ్కు పిలిచి మంచి పనే చేశాను. చౌదరి కళ్ళారా చూశాడు. అతనికి అప్పుడే అనుమానం వచ్చింది అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు దారిలో నెమ్మదిగా కారు పోనిస్తూ. ఇంటికెళ్ళి స్నానం చేసి సుష్టుగా భోంచేసి హాయిగా నిద్రపోయాడు. మధుసూదన్ రావు ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఇంటర్వ్యూ కోసం చాలామంది వచ్చున్నారు. మరో ఇద్దరు ఆఫీసర్లను తీసుకుని తన రూంలోకి వెళ్ళాడు. ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేయడం మొదలెట్టారు. భాస్కర్ వచ్చాడు. మధుసూదన్ రావు ముందే చెప్పి ఉండడంతో అతని పక్కన కూర్చున్న ఆఫీసర్లు భాస్కర్ని కష్టమైన ప్రశ్నలు అడిగారు. భాస్కర్ బెంబేలు పడిపోయాడు. దిగులుగా రూమ్ నుంచి బయటికెళ్ళాడు. తర్వాత మరో ఇద్దరిని గబగబా ఇంటర్వ్యూ చేశాడు. విజయప్రసాద్ వచ్చాడు. అతన్ని చూస్తూ, మంచి మార్కులొచ్చాయి, ఇంకా చదవలేకపోయావా అన్నాడు మధుసూదన్ రావు. ఇంటి దగ్గర పరిస్థితుల వల్ల సాధ్యపడలేదు సార్, ఈ ఉద్యోగం వస్తే ప్రైవేటుగా చదువుతాను సార్ అన్నాడు ప్రసాద్. మధుసూదన్ రావు మెచ్చుకోలుగా చూశాడు. Okay Prasad, you are selected అన్నాడు Madhusudan Rao. Thank you sir అని హుషారుగా వెళ్ళిపోయాడు ప్రసాద్. తన లావాదేవీలన్నీ ఈ పోస్టులో ఉండేవాడి వల్లే జరుగుతాయి. ప్రసాద్ లాంటి తెలివిగలవాడే బాగా డీల్ చేయగలడు అనుకున్నాడు మధుసూదన్ రావు. మర్నాడు భాస్కర్ ఊర్లో అతని బంధువులు, మనోడు భాస్కర్కు ఉద్యోగం వేయించలేకపోయాడంటే అది పూర్తిగా అతని చేతిలో ఉండి ఉండదు, మరోటి చూస్తాళ్లే అనుకున్నారు. ఆ మర్నాడు విజయప్రసాద్ ఊర్లో అతని బంధువులు, మొత్తం మీద మన చౌదరి ప్రసాద్కు ఉద్యోగం వేయించాడు, మనోడికి చాలా ప్రెస్టేజీ ఉంది అనుకున్నారు.
ఆ రాత్రి క్లబ్లో విశ్వనాథ చౌదరి, జగపతిరాజు, కృష్ణారెడ్డి ప్రభృతులు మధు మనోడే అనుకున్నారు ఆనందంగా. ఇది మనోడు కథ. విస్తరి దగ్గర వడ్డించేవాడే కాదు, జీవితంలో చాలా చోట్ల మనోడు కావాలి కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.